లో ఇది క్రికెట్లో ఐపీఎల్ కల్చర్ వచ్చినప్పటి నుంచి పూర్తి స్థాయిలో అవినీతి కుంభకోణాలకు పాలు అవుతుందని మీ సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఐపీఎల్ కల్చర్ క్రికెట్లో వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కరప్షన్కి, అదేవిధంగా కార్పొరేట్ కల్చర్ని క్రికెట్లో ప్రమోట్ చేస్తున్నారు. ఇదే కాదు, హెచ్సిఏ దీన్ని నిర్వహించడంలో వాళ్ళకు ఇష్టమైనటువంటి వాళ్ళకు టికెట్లు అమ్ముకోవడం, అదేవిధంగా ఆన్లైన్ కొన్ని ఆన్లైన్ కంపెనీలకు టికెట్లు అమ్ముకోమని వాళ్ళు ఐ ఆ టికెట్లు ఉండగానే అయిపోయిందని చెప్పి బ్లాక్ చేసుకున్నటువంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో బయటికి రావడం ఉంది. ఆ సంఘటనలో భాగంగానే అఖిల భారత యువజన సమాఖ్య కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకోపోయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా కూడా ఇంత పెద్ద కుంభకోణం, కోట్లాది రూపాయలు కుంభకోణం జరుగుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరం. నేను వెంటనే రేవంత్ రెడ్డి గారిని అప్పీల్ చేస్తున్నా, మీరు దయచేసి ఈ ఐపీఎల్ పేరు మీద క్రికెట్లో జరుగుతున్నటువంటి కరప్షన్పై ఒక విచారణ కమిటీ వేసి ఆ కఠినంగా శిక్షించాలని, కఠిన విచారణ కమిటీ వేసి దోషులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా కోరుతున్నా. లేని పక్షంలో మేము ఈ ఐపీఎల్కి వ్యతిరేకంగా, అదేవిధంగా క్రికెట్ కల్చర్ని పూర్తి స్థాయిలో నాశనం చేస్తున్నటువంటి ఈ ఐపీఎల్కి వ్యతిరేకంగా మేము ఆందోళన కార్యక్రమం భవిష్యత్తులో చేపడతామని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఒక విచారణ కమిటీ వేసి దోషులను కఠినంగా శిక్షించాలని సందర్భంగా అఖిల భారత యువజన సమాఖ్య డిమాండ్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఐపీఎల్ సిస్టమేటిక్గా వచ్చే వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది హెచ్చరిస్తుంది.